పెద్దయినా, నీ పేరేం పేరు?
చించారెడ్డి.
ఏ ఊరు మీది?
Gokulapuram.
ఈరోజు ఈ ఎద్దు గురించి మాకు అన్నీ చెప్తావా? ఏమైంది, దీన్ని ఎట్ట పెంచాలి, ఎవరైనా పెంచాలంటే దీని గురించి?
ఇది ఏం పెంచేది లేదు, ఇప్పుడు 3-5 ఏళ్ళుగా పోతున్నది. ఈ సంవత్సరం నిరుడు 3 ఏళ్ళు పోయింది. ఎవరైనా పట్టుకునే వాళ్ళు ఉంటే రమ్మని, నాకు ఒళ్ళు బాలా ఇచ్చేస్తారు. దాని గొట్లు చూడమను. ఏ ఊళ్ళో వదలమంటే వదలమను. వదులుతా. చూసే కూడా పట్టుకోమను.
ఎందుకు దీనికి కొమ్ము ఇరిగిపోయినదే?
ఎద్దల మీద ఎద్దు అయ్యే కాడికి ఉండి పోట్లాడే. అది ఈ పీనాకనే మళ్ళీ దాని జత దాన్ని పచ్చ పొలాలకి ఇచ్చేసి.
ఇప్పుడు దీన్ని గోపురం అనేది దాన్ని ఎట్ట కొలుస్తారు? ఏదో పెద్ద గోపురం, చిన్న గోపురం అంటారు కదా. దీన్ని గోపురం ఎంత ఇది, దీనిది ఎత్తు దాన్ని ఎంత?
ఇది ఇంకా మూర ఉండింది. పిడుగు కూడా నాకు తగ్గిపోయింది. అప్పటికైనా ఇంకా భలే శాంతిగా ఉండింది. అది గాలి గోపురం అంటారు.
నిన్న గోకులాపురంలో వదిలినారు కదా, దీన్ని ఎట్టొచ్చింది పండగలో?
ఆవులు నాలుగు ఇది వదిలినాము. నాలుగు శ్రవంతులు ఉంది.
అంటే మంచి పొగరు మీద ఉన్నది కోడి. ఎంత దీని వయసు?
దీని వయసు 3 ఏళ్ళు.
పెద్దన్న, ఇప్పుడు ఈ ఎద్దుకి గోపురాలు ఉంటాయి కదా, దీంట్లో ఎన్ని రకాలు ఉంటాయి గోపురాలు అనేవి?
గాలి గోపురం ఒకటి ఉంటుంది. మొద్దు గోపురం ఒకటి ఉంటుంది. కూసి వాడితే గోపురం పల్తా ఉంటుంది.
ఇప్పుడు
అది మేపెరకంలో ఉండదు. కొన్ని అంటే గోపురం ఉండదు. ముద్దులు ముద్దులుగా, దెబ్బలు దెబ్బలుగా ఉంటాయి.
ఇప్పుడు ఈ ఎద్దుకుండే గోపురం ఏంది ఇది?
ఇది కూసి గోపురం, గాలి గోపురం అంటారు.
అంటే ఎద్దులలో మెయిన్ గోపురం ఇదేనా?
ఇదే. కూసిగా ఏది ఉంటే అది ఎప్పుడు చూసినా పల్తానే ఉంటుంది, ఈ వాడికి ఆ వాడికి. ముద్దులు ముద్దులు కూడా ఒకటి ఆడనే వాడి ఉంటాయి.
ఇప్పుడు పెద్దయినా ఇది కళ్ళ దగ్గర అదేదో కంటి పులుపు ఇట్లాంటివి ఉంటాయి కదా, అంటే పట్టుకోమంటారు కదా, దాన్ని మనం ఎట్ట గుర్తించాలా దీనికి?
అది అయ్యే అవపడతాయి. తెల్లంగానో సున్నా కొట్టో ఉంటాయి. అట్లా ఏ సుడిగైనా ఉంటే 2 ఏళ్ళు కొట్టాయి. మడక బాకపోయినా, తొండక బాకపోయినా, పొరుగు అనేది కొన్ని తక్కువ ఉంటాయి, కొన్ని ఎక్కువ పోతాయా. దానికి ఒకదానికి గ్యారెంటీలే. మడక కట్టుకోమను, నువ్వు ఏడైనా వదలమని. ఏడు ఊళ్ళలో ఏడైనా వదలతా.
సరే, నీ ఫోన్ నెంబర్ పెడతాను దీంట్లో. ఎవరన్నా నీకు ఫోన్ చేస్తే నువ్వు మాట్లాడు.
సరే.
పెద్దన్న, ఇప్పుడు దీనికి వెనకాల జంపులు అనేవి ఉన్నాయి కదా, ఇవి ఎన్ని రకాలు ఉంటాయి? దీంట్లో ఏంది?
దేశీ ఉన్నాయి, కొంగలు కొంగలుగా ఎత్తులు ఉంటాయా? ఈ నాటు అంటాలు పుట్టినాయా? కుద పుట్టినట్టు ఉంటాయా? నేను ఇప్పుడు ఒళ్ళు బాలేక వ్యాపారసాలు చేసుకొని ఎద్దులు పొడిచేసా. ఇంటికాడ మేపేవాళ్ళు లేక ఇది తెలుసుకుని ఇచ్చేస్తున్నాము. ఎవరైనా కావాల్సి
దీని రేట్ ఎంత చెప్తారు మీరు ఇప్పుడైతే?
దీని జత నేను 80,000కి అమ్మినాము. ఒకదాన్ని 70కి అమ్మినాము. ఇది 60,000, 90,000 దాకా అడుగున్నారు. 10 ఇట్లా అట్లా ఇచ్చేద్దాం.
అంటే సుమారు రేటు 90,000 చెప్తున్నారు.
80, 90 కింద అయితే ఇది రాదు.
ఒకవేళ ఎవరైనా పట్టుకుని పోయేసి మాకు వద్దు ఇది అని చెప్పేసి తిరగదోలితే ఏమైనా తోలించుకుంటావా లేకపోతే?
తోలించుకుంటా. నా ఎద్దులు ఏదో మీ ఇంటికి జనాలు పోకపోయినా, ఏదన్నా మడక పోకపోయినా తోలుకుంటా.
అంటే నువ్వు చెప్పిన గ్యారెంటీలు అంటే ఇది పరుగు కానీ లేదంటే
ఏ దాంట్లో తక్కువైనా పరుగులో మనం కొన్ని నిండా సీటు పోతాయి, కొన్ని తక్కువ పోతాయా.
అంటే అది మేపే వల్ల ఉన్నది.
అది మేపే వాళ్ళ బట్టి అది వాళ్ళు పడుకోవాలా. పని పోకపోయినా ఏదైనా ఇబ్బందులు జరిగినా.
అంటే సుళ్ళు ఇట్లా దాంట్లకి.
ఏ సుడునే తోలుకుంటా.
అది సుళ్ళలో గ్యారంటీ.
ఏ ఆడున్నా తోలుకునేస్తున్నా.
అంటే ఒక నెల రోజుల వరకైనా టైం, లేకపోతే ఎన్ని రోజులు అయినా?
నెల 2 నెలలు కూడా టైం.
2 నెలలు. 2 నెలల లోపల ఏ ఇబ్బంది ఉన్నా కానీ నువ్వే పట్టుకునేస్తావు మళ్ళీ.
పట్టుకుంటా.
ఎంత ఇచ్చినారు డబ్బు అంత ఇచ్చేస్తావు.
వాళ్ళ చిల్లర వాళ్ళకి ఇచ్చేసి. అంతే.
ఇప్పుడు దీనికి కొమ్ము కొంచెం ఇబ్బంది అయింది కదా?
అది పోట్లాడి పొరపోయిందే. మళ్ళీ ఆ కొమ్ము చేతకి ఈ కొమ్ము కూడా నిగ్గిందే. మళ్ళీ చాలు దిగి రెండు వీడికి చిక్కినాయి.
ఇప్పుడు ఆ కొమ్ము అయితే ఏం ఇబ్బంది లేదు.
ఏ ఇబ్బంది నేను చెప్తున్నాను కదా, తోలుకుంటాను నేను.
బాగా పొగురుకుతా ఉన్నది కోడి, మీదకి వస్తా ఉన్నది. ఈ ఎద్దు ధర వచ్చేసి 90,000 చెప్తా ఉన్నారు. ఇది నిన్నే గోకులాపురంలో కూడా jallikattuలో నెంబర్ 1గా వచ్చింది. ఆ వీడియో కూడా పెడతాను చూడండి. ఎవరన్నా ఇంకా పండుగలలో కూడా ఇది పోతుంది. ఇది వచ్చేసి 90,000 చెప్తున్నాడు రైతు అయితే. ఇంకా 10 రూపాయలు అటు ఇటు కూడా మాట్లాడిస్తా అని చెప్పినాడు. కానీ ఇదైతే ఎలాంటి లోపం ఉన్నా కానీ రైతు అయితే మళ్ళీ కూడా తిరగదోలుకుంటా అని చెప్తున్నాడు. కావాలంటే ఎవరికైనా పండగలకి పట్టుకోవాలన్నా లేకపోతే ఎవరికైనా మడక దున్నుకునే వాళ్ళకైనా అన్నిటికీ నెంబర్ 1గా పోతుంది. ఏది పోకపోయినా ఆయన మళ్ళీ రైతే చెప్తున్నారు, మళ్ళీ రిటర్న్ తోలుకుంటాడని చెప్పేసి. సో మీకైతే ఫోన్ నెంబర్ మెన్షన్ చేస్తున్నాము. ఫోన్ నెంబర్కి ఫోన్ చేసినారంటే ఈ పెద్ద ఆయన చిన్నస్వామి రెడ్డితో మాట్లాడచ్చు. ఇది వచ్చేసి గోకులాపురం, Anupalli పంచాయతీ, Tirupati జిల్లాలో ఎద్దు అయితే ఉండేది. మీకు ఫోన్ నెంబర్ పెడుతున్నా, ఏ డౌట్ ఉన్నా కానీ ఆ ఫోన్ నెంబర్కి రైతుతో కాంటాక్ట్ అవ్వండి. ఈయన దగ్గర ఇదే కాకుండా చాలా ఆవులు అయితే ఉన్నాయి. ఈయన ఈ కాలం కాదు, ఈయన వీడియో అయితే ఇంతకు ముందు కూడా ఈయన దగ్గర ఇంట్రడ్యూస్ తీసుకున్నాము, దాన్ని కూడా మెన్షన్ చేస్తున్నా, దాన్ని చూడండి. ఆ రైతు యొక్క నమ్మకంతోనే ఈయన దగ్గరకు వచ్చేసి కావాలంటే పట్టుకోండి.